అందరికీ నమస్తే అండి. బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, మనమందరం ఇప్పటి వరకు ఏదైతే మాట్లాడుకుంటున్నామో సింగయ్య అనే వైసీపీ కార్యకర్త జగన్ కారు తొక్కితే చనిపోలేదు. ఇది నేను చెప్పే మాటలు కాదు, స్వయంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడే మాటలు. అంబులెన్స్ ఎక్కించేంత వరకు కూడా సింగయ్య బ్రహ్మాండంగా ఉన్నాడంట, ఉల్లాసంగా ఉన్నాడంట, ఉత్సాహంగా ఉన్నాడంట. చనిపోయేంత గాయాలైతే కాలేదు, అంబులెన్స్లోనే ఏదో జరిగింది. హాస్పిటల్కి వెళ్ళే మధ్యలో సింగయ్యని చంపేశారు. సింగయ్య చనిపోలేదు, సింగయ్యని చంపేశారు. తమ్మునేలు కూడా అదే పెట్టారు. ఆ తమ్మునేలు మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అయితే ఒకసారి వెంకటరెడ్డి ఏం మాట్లాడాడో వినిపిస్తా. వినిపించిన తర్వాత వెంకటరెడ్డి మాట్లాడింది కూడా వాస్తవమే. ఎందుకు అంటే నాకు వైసీపీ నాయకుల మీద డౌటు. ఆ రోజు హాస్పిటల్కి సింగయ్యతో పాటు వైసీపీ ముఖ్య నాయకులే వెళ్ళారు. నేను దాని గురించి కూడా తర్వాత మాట్లాడతా. ఒకసారి వెంకటరెడ్డి ఏం మాట్లాడుతున్నాడో వినిపించి తర్వాత మాట్లాడదాం.
ఇదే సింగయ్య ఇచ్చాడు. అంటే అతను స్పృహలో ఉన్నాడు, వాళ్ళ భార్య నెంబర్ గుర్తుంది, వాళ్ళ మేనల్లుడు నెంబర్ గుర్తుంది.
ఓకే. ఓకే.
వాళ్ళ భార్య ఫోన్ ఎత్తకపోతే మేనల్లుడు ఫోన్ చేశారు 11:20 నుంచి 11:30 సమయంలో. వాళ్ళు గంటలో జీజీహెచ్కి వెళ్ళారు, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు. వచ్చేటప్పటికి చనిపోయాడని చెప్పారు.
అంటే ఒకవేళ నిజంగా సింగయ్య జగన్ కాన్వాయ్ కింద పడి ఉంటే, జగన్ గారు ప్రయాణిస్తున్నటువంటి వెహికల్ కింద పడి ఉంటే, ఆ స్పృహలో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ పోలీసులకి ఖచ్చితంగా చెప్పి ఉంటారు అనేటువంటి మీ ఉద్దేశమా?
అంబులెన్స్ ఎక్కేటప్పుడు అంబులెన్స్ పక్కన అతను ఉన్నప్పుడు కాదు సార్, అసలు అంబులెన్స్ లోకి ఎక్కేటప్పుడు సింగయ్య బానే ఉన్నాడు.
Yeah! Okay.
Ambulance లోకి ఎక్కి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేలోపు ఎలా చనిపోయాడు అంటున్నా.
రైట్.
ఓకే. ఆహా!
అంబులెన్స్ లోకి ఎక్కేటప్పుడు సింగయ్య బానే ఉన్నాడు. ఈ లోపు ఫోన్లు కూడా చేశారు, వాళ్ళ నెంబర్లు, వాళ్ళ మిస్సెస్ నెంబర్, వాళ్ళ మేనల్లుడి నెంబర్లు పోలీసులు చెప్తే వాళ్ళే ఫోన్ చేశారు.
అంటే
మీరు ఒక వీడియో చూస్తున్నారు కదా, ఒకసారేమో ఆటో ఎక్కిస్తున్నారు, ఒకసారేమో పోలీసులు ఆటో ఎక్కిస్తున్నారు.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు? సింగయ్య మృతి వెనుక కుట్ర, ఒక కాన్స్పిరసీ ఉందనేటువంటి మీ అనుమానమా?
100% అదే చెప్తున్నాను సార్.
రైట్. మా అనుమానం కూడా అదేనండి.
సింగయ్య అంబులెన్స్.
సింగయ్య అంబులెన్స్ ఎక్కించేంత వరకు, సింగయ్యని అంబులెన్స్ ఎక్కించేంత వరకు బ్రహ్మాండంగా ఉన్నాడని చెప్పేసి వైసీపీ నాయకుడు, వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి బహిరంగంగా బల్లగుద్ది మరీ చెప్తున్నాడు. అంబులెన్స్లోనే ఏదో జరిగింది, దారి మధ్యలో ఏదో జరిగిందని మనోడు వాదన. సింగయ్యతో పాటు ఆ రోజు వైసీపీ ముఖ్య నేతలే ఉన్నారు. సింగయ్యని హాస్పిటల్ వరకు తీసుకెళ్ళింది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ముఖ్య నేతలే. ఆ విషయం ఎవరు ప్రస్తావించాడంటే నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించాడు తన ట్వీట్లో. ఇలాంటి సంఘటన జరిగిందని చెప్పేసి నాకు రిటర్న్ వచ్చేటప్పుడు తెలిసింది. ఈలోపు హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. మా నాయకులే తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించారు. ఈలోపే చనిపోయారన్న వార్త మా నాయకులు నాకు తెలియజేశారు. కాబట్టి ఆ కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయమని మా నాయకులు నేను ఆదేశించానని నిన్న జగన్మోహన్ రెడ్డి ట్వీట్లో చెప్పుకొచ్చాడు. ఇదంతా చూస్తుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే సింగయ్యని చంపేశారేమో అన్న సందేహం కలుగుతుంది. ఎందుకు అంటే ఒకవేళ సింగయ్య ప్రాణాలతో బతికి బయటపడ్డాడు అనుకోండి, తాను జగన్మోహన్ రెడ్డి కారు కింద పోయాను అనే వాస్తవం బయటకు వచ్చింది. అది డైరెక్ట్గా సింగయ్యే చెప్పాడు అనుకోండి, అది ఇంకాస్త డ్యామేజ్ అవుద్ది. మనకు ఎలాగోలాగా పరామర్శ పేరుతో చెప్పుకోవడానికి ఒక శవం కావాలి. ఏదో రకంగా సింగయ్యని లేపేస్తే అది మనం జగన్మోహన్ రెడ్డికి భద్రత లేదు, సెక్యూరిటీ లేదు, ఈ రకంగా అన్నా సరే ప్రభుత్వం పైన ఏదో రకంగా బురద చల్లొచ్చు అనే ఉద్దేశంతో వైసీపీ నాయకులే చంపేశారేమో అన్న చిన్న సందేహం వస్తుందండి నాకు. నాకు ఇప్పటి వరకు రాలే. వెంకటరెడ్డి మాటలు విన్న తర్వాత నాకు ఆ డౌట్ వచ్చింది, నిజమే ఇలా కూడా చేసి ఉండొచ్చేమో కదా వీళ్ళు. ఎందుకంటే బాబాయిని లేపేసే చంద్రబాబు నాయుడు గారి చేతులు పెద్ద కత్తెట్టేశారు వీళ్ళు. నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని మన సాక్షిలో ఒక పెద్ద ఫ్రంట్ పేజీలో ఒక పెద్ద వార్త వేసేసారు, పెద్ద ఫోటో వేసేసారు. అలాంటిది ఇలాంటి సామాన్య వ్యక్తుల్ని వీళ్ళు వదిలేస్తారని చెప్పేసి నేనైతే అనుకోను. ఖచ్చితంగా దీని వెనకాతల వైసీపీ నాయకులు హస్తం లేకుండా పోలేదు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ రోజు సాక్షిలో అప్పటి వరకు వచ్చే లైవ్ ఆగిపోవడం, వీడియోలు బయటికి రావడం, ఆ తర్వాత అంబులెన్స్ నుంచి హాస్పిటల్ వరకు తీసుకెళ్ళడం, మధ్యలో చనిపోయాడనే వార్త ఇప్పుడు వీళ్ళు చెప్పుకొచ్చేది కదా. దీన్ని బట్టి చూస్తూ ఉంటే మనకేమర్థమవుతుంది, వాళ్ళ కార్యకర్తని సింపతి కోసం జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ లేదు అని చెప్పుకోవడానికో లేదంటే ఇంకొక రీజన్ ఏదైనా అయ్యి ఉండొచ్చు, కానీ వాళ్ళే ఏదో ఒకటి చేశారనే అభిప్రాయం కలుగుతుంది కదా మీకు కూడా. ఒకసారి మీరు బాగా గుర్తుంచుకొని ఆలోచించండి ఒకసారి మీరు కూడా. జగన్మోహన్ రెడ్డి దేనికోసం వెళ్ళాడు? ఒక అతను చనిపోతే పరామర్శకు వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ఇద్దరిని చంపేశాడు. ఒకరు సింగయ్య, మరొక కార్యకర్త, మూడో వ్యక్తి కూడా చనిపోయారన్న వార్తలు వస్తున్నాయి. మరి అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఆ వార్త బయటకు వచ్చిన తర్వాత వాస్తవాలు ఏంటని తెలుసుకున్న తర్వాత దాని గురించి కూడా మాట్లాడదాం. దీనిపైన అలాగే విచారణ జరుగుతుందిగా. వీళ్ళు ఏమనుకున్నారంటే ఆ వీడియోలు బయటికి రావు అనుకున్నారు. మన బయటకు వచ్చిన వీడియో ఏదైతే ఉందో అది బయటకు రాదు అనుకున్నారు. వీళ్ళ కర్మ కాలిపోయి ఆ వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో బయటకు వచ్చింది కాబట్టి నిన్నటి నుంచి చూడండి కావాలంటే లాయర్ అని చెప్పేసి అని, తనతో పాటు ప్రయాణించే వ్యక్తులు అని చెప్పేసి అని సాక్షిలో మాట్లాడుకుంటూ వచ్చారు కదా కొంతమందిని తీసుకొచ్చి. నిన్నటి నుంచే స్టార్ట్ చేశారు. అప్పుడే మాకు అనుమానాలు ఉన్నాయి, దీని వెనకాతల ఏదో కుట్ర ఉంది, నిన్నటి నుంచి స్టార్ట్ చేసుకొచ్చారు కదా, ప్రభుత్వం కుట్ర పన్నింది అది ఇది అని చెప్పేసి అని. నాకు ప్రభుత్వం మీద ఏం అనుమానాలు ఏమి లేవు మాకు, ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి పర్యటన, అక్కడ ఉండేది 100కి 100% వైసీపీ నాయకులు కార్యకర్తలే ఉంటారు. తనతో పాటు ప్రయాణించింది కూడా వైసీపీ నాయకులే. ఒకవేళ హాస్పిటల్ వరకు తీసుకెళ్ళిందైనా సరే ఎవరు తీసుకెళ్తారో, అయితే పోలీసులు లేదంటే వైసీపీ నాయకులు. ఆ రోజు సింగయ్యతో పాటు వైసీపీ నాయకులు ఉన్నారని చెప్పేసి అని స్వయంగా నన్ను జగన్మోహన్ రెడ్డి తన ట్వీట్లో చెప్పాడు. ఒకవేళ చంపేస్తే గింపేస్తే వైసీపీ నాయకులే చంపేయాలి సింగయ్యని కదా, ఏదో రకంగా సింపతి కోసం అని చెప్పేసి అని. ఇగో ఇలాంటి అప్పబాయకోళ్ళు చెప్పమంటే మేము బోల్డ్ చెప్తాం, అర్థమైందా? ఇలా చెప్పాలంటే మేము కూడా ఇలా చెప్తాం. సిగ్గు అనిపించట్లేదు వెంకటరెడ్డి నీకు అసలు? అంటే ఆ బాబాయ్ తెలివితేటలు మీకైనా మాకు లేవా? మేము మాట్లాడలేము ఇలాగా, మేము కూడా ఇలా మాట్లాడగలుగుతాం. చూడు ఎంత చక్కగా చెప్పుకొచ్చాను కదా.
ఈ పనికి మళ్ళీ సోలో డైలాగులు మానేయండిరా. చంపేసింది కాకుండా ఉద్దేశింది కాకుండా మళ్ళీ కుట్ర ఉందా? ఆ రోజు వీడియోలు చూసిన వాడికి ఎవడైనా సరే సింగయ్య బాగానే ఉన్నాడని చెప్తాడరా ఎవడైనా సరే? కనీసం ఓపిక లేక నీరసంగా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ అటు ఇటు అటు ఇటు పాపం నానా అవస్థలు పడుతున్న వీడియోలు మనం అందరం చూసాం కదా, కళ్ళతో మనం చూసాం కదా. చూసిన తర్వాత కూడా నిస్సిగ్గుగా అంబులెన్స్ ఎక్కేంత వరకు కూడా డ్యాన్స్ చేసాడు, పాటలు పాడాడు, ఒకసారిగా గెంతులేసాడు. ఏం మాటలు అయ్యి? అంబులెన్స్ ఎక్కించేంత వరకు సింగయ్య బ్రహ్మాండంగా ఉన్నాడా, డ్యాన్స్ చేసాడా? చెంగు చెంగు చెంగుమని ఎగురుకుంటూ వెళ్ళిన సింగయ్య అంబులెన్స్ ఎక్కించగానే చంపేశారని మాట్లాడుతున్నాడు. అయినా మైండ్ ఏమన్నా ఉండి మాట్లాడుతున్నారు మీరు అసలు? కడుపుకి అన్నం తింటున్నారా అసలు తింటున్నావా వెంకటరెడ్డి? కాదు, నాకు అడుగుతున్నా మనిషి పుట్టకనా అనేది అంత స్పష్టంగా మనిషి దగ్గర ఓపిక లేదు. మనిషిని చేతులు కాళ్ళు పట్టుకొని ఈడ్చుకెళ్ళారండి, మోసుకెళ్ళారు. అంత హుషారుగా చెంగు చెంగుమని గెంతే వ్యక్తిని చేతులు కాళ్ళు పట్టుకొని ఎందుకు తీసుకెళ్ళాలండి? మామూలు నడిపించుకుంటూ తీసుకెళ్ళవచ్చు కదా బాగానే ఉంటే. తలా తోకాలని ఎంతో లాజిక్లను చెప్పమాకండి. ఒకసారేమో మాకు సంబంధం లేదు అంటారు, ఒకసారి మా వాహనం కాదంటారు, ఒకసారేమో సింగయ్య కనీ కాదంటారు, ఒకసారేమో ఏ వీడియో అంటారు. ఈ ఒకడేమో నేను ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో ట్విట్టర్ స్పేస్లో అనుకుంటా వైసీపీ కార్యకర్తలు ఒక స్పేస్ పెట్టారు. మళ్ళీ దాని గురించి సపరేట్గా ఒక వీడియో ఎందుకు బొక్క, ఇందులోనే వినిపించేస్తా. వాళ్ళు ఇంకా దరిద్రులు. వాళ్ళు ఏమని మాట్లాడతారంటే డైరెక్ట్గా సింగయ్య తాగేసి జగన్మోహన్ రెడ్డి వాహనం కింద పడిపోయేటెళ్ళి, అది ఇంకా దారుణం. అది ఒకసారి వినిపిస్తా చూడండి, ఇదిగో.
వీడియోలు తీసే ఉంటారు కదా, వీడియోలు తీయకుండా ఉంటారు కదా. ఇప్పుడు తీసేది ఆయన తీసుకొని అంబులెన్స్ లో తీసుకొని వెళ్ళేది, ఇప్పుడు ఆయన వాళ్ళే చంపేసి ఉండొచ్చు కదా, టీడీపీ వాళ్ళే.
అదిగో
చెప్పాలంటే చాలా వస్తాయి అన్న డౌట్లు మనిషి అన్నవాడికి.
అవును
అవునన్నా, ఆ బాడీ అటాప్సీ రిపోర్ట్ కావాలి. అట్ the same time అతను డ్రంకెన్ గా ఉన్నాడా అసలు ఏంటి అన్ని కూడా చూడాలి కదా.
అదే కదా, ఇప్పుడు ఒకవేళ మద్యం మత్తులో ఆయనే వెళ్ళి పడి ఉండొచ్చుగా టైర్ కింద.
అదిగా
ఏం మాట్లాడు?
వీళ్ళు ఒక మనిషిని చంపేసి నిస్సిగ్గుగా ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారంటే చెయ్యని ప్రచారం అంటూ లేదండి. ముందు ఈ విషయం బయటికి రాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకి డబ్బులు ఇచ్చి వాళ్ళని మాట్లాడకుండా చేసేసారు. అక్కడితో వాళ్ళు నోరు కట్టేశారు. సర్లే మనిషి పోయాడు, కనీసం ఆర్థికంగా ఓ 10 లక్షల రూపాయలు ఇచ్చారు, ఎంతో కొంత సంతోషమే కాదనట్లేదు. దానికి వీడియో బయటకు వచ్చిన తర్వాత కూడా నిస్సిగ్గుగా మళ్ళీ దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నంలో సింగయ్యే మందు తాగేసి మద్యం మత్తులో వెళ్ళి టైర్ కింద పడిపోయాడు, ఎవడో చంపేసాడు. అసలు ఒక మాట మీద నిలబడరంటారు మీరు ఎవరో కూడా, ఏదో ఒక మాట మీద నిలబడండి.
కాదు అన్నారు, కాదు అంటే కాదు అనండి. జగన్మోహన్ రెడ్డి వాహనం కాదు అన్నారు, పోనీ ఆ మాట మీద నిలబడండి. లేదు అది ఒరిజినల్ వీడియో కాదు, ఏఐతో క్రియేట్ చేశారు, పోనీ దాని మీద నిలబడంటారా? అన్ని రకాల మాటలు ఎందుకు నాకు అర్థం కావట్లా. జగన్ కారు ఎక్కలేదని ఒకడు అంటాడు, లేదు లేదు జగన్ కారు ఎక్కేసింది కానీ అప్పటికే చచ్చిపోలేదు, హుషారుగానే ఉన్నాడు, చెంగు చెంగు మన లేడి పిల్లల గొంతులు వేసుకుంటూ వెళ్ళాడని ఒకడు అంటాడు. అప్పటి వరకు బాగానే ఉన్నాడు, అప్పటికప్పుడు చచ్చిపోయాడు అని చెప్పేసి ఒకడు మాట్లాడతాడు. కవర్ చేసుకోవడానికి కాస్త సిగ్గుండాలండి మనకైనా సరే కదా. పైగా నేను సాక్షి డిబేట్లోనే అదే మాకు అనుమానాలు ఉన్నాయంటాడు ఒకడు, మళ్ళీ ఇంటర్వ్యూలు, మళ్ళీ కొంతమందిని తీసుకొచ్చి మాట్లాడిపించడం, సింగయ్య అనుచరులను, సారీ అనుచరులు అంటున్నాను నేను, సింగయ్యతో పాటు ప్రయాణించారనో, సింగయ్యతో పాటు వెళ్ళారనో, ప్రత్యక్ష సాక్షులు అని చెప్పేశాను. అసలు మీకు బుద్ధి బుర్ర జ్ఞానం లాంటిది ఏదైనా ఉన్నాయా లేదా? మనం విషప్రచారం చేయడానికైనా సరే కాస్త ఇది ఉండాలి కదండి. మీరు రాజకీయ నాయకులు, మీకు ఆ రోజే తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డికి తెలుసు, 10 లక్షల రూపాయలు వెళ్ళి ఇచ్చి వచ్చారు. మీరు ఎందుకు చెప్పలేదు? ఆ వీడియో బయటకు వచ్చేంత వరకు కూడా మీరు ఎందుకు చెప్పలేదు? బాధ్యత ఉంటుంటే కనుక జగన్మోహన్ రెడ్డికి నిజంగా బాధ్యత ఉండి ఉంటే ఆ రోజే ప్రెస్ మీట్లో, నెక్స్ట్ డే ప్రెస్ మీట్లో వివరంగా చెప్పి ఉండాలి. లేకపోతే ఇదిగో మా కార్యకర్త ఇలా జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద పడ్డాడో, కారు కింద పడ్డాడో, ఆర్థిక సహాయం కింద మేము ఇంత సహాయం చేసామని ఆ రోజన్నా చెప్పుకోవాల్సింది, మీరన్నా చెప్పుకోవాల్సింది. ఏదో అనుకోని సంఘటన జరిగింది అంటే ఇంత రచ్చ ఉండకపోదునేమో, ప్రమాదాలు అందరూ జరుగుతూ ఉంటాయని చెప్పేసి అనుకుందరు. ఇప్పుడు కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడేది కూడా మాకు కూడా సందేహాలు కలుగుతున్నాయి. దీని వెనకాతల ఖచ్చితంగా ఎవరో ఒకరు హస్తం ఉండే ఉంటుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి నమ్మలేము. బాబాయ్ని వేసేసి చంద్రబాబు నాయుడు గారి పైన తోసేశారంటే మేము ఇలాంటి విషయాలు మేము నమ్ముతామా? మేమనే కదా, రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా నమ్మరుగా. కాబట్టి దీనిపైన ప్రభుత్వం లోతైన విచారణ జరిపి దీనికి కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం.